చూడంగా చూడంగానే దగ్గరికి వచ్చే అదే పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు. అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి నరేందర్ రెడ్డి సారు ఎమ్మెల్సీగా నిలవడం ముచ్చట మీ అందరికీ ఎరికేనాయే. అయితే ఇవాళ మన జగిత్యాల జిల్లా కేంద్రంలో ఇగో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సారును ప్రభుత్వ వైపు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సారు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డి సార్ను గెలిపించాలని చెప్పి అన్నారు. మరొకసారి ఆ ముచ్చటేందో జర అరుచుకుందామా?
నేను అడిగింది నవోదయ గురించి అడిగింది.
స్వామి ఏమన్నది రాయేష్ బీరం రాయేష్ ముందు కూర్చోవాలి మీరు లీడర్లు అయినాక నువ్వు నిలబడతా.
నన్ను వదిలిపెట్టాను అన్నా ఉండదు అన్నా అని చెప్పిన. ఎలక్షన్ అయిపోయిన రాత్రి చేసి.
జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పక్షాన్ని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మిత్రుడు లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ జిల్లా ఓటర్ మహాశయులకు అందరికీ విజ్ఞప్తి చేయాలనే భావంతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా రేపు శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని యావత్తు భక్త కోటి మహాశయులకు అండ్ ఈ శివరాత్రి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ కుంభమేళ 144 సంవత్సరాల తదుపరి వచ్చినటువంటి కుంభమేళాను ప్రత్యేకంగా అందరూ కూడా అంటే వీలైనంత వరకు ఎవరు స్వయంగా కుంభమేళ దర్శించి ఆ పుణ్య స్నానాలను ఆచరించే అవకాశం ఉన్నటువంటి వారందరూ కూడా ఆచరించుకొని ఆ ఓం నమః శివాయ శివుని కటాక్షాలను పొందే ప్రయత్నం చేయడం జరిగింది. మాలాంటి వాళ్ళ ఏదైతుందో పోలేకపోయినప్పటికీ ఆ శివుని కటాక్షం కొరకు రేపు శివరాత్రి పర్వదినాన్న అందరికీ శుభం కలిగే విధంగా ఆ భగవత్ ఆశీర్వదించాలని చెప్పని కోరుతూ ఈ పట్టభద్రుల నియోజకవర్గం ఏదైతే ఒక ప్రత్యేకత సంతరించుకునేది. అంటే వాస్తవంగా 2019 ఎన్నిక కంటే ముందు దీనికంతా అంటే ఒక విధంగా మన ప్రాంతంలో గుర్తింపు పొందారు. మన ప్రాంతంలో ఏదైతుందో ఇప్పుడు 2019 శాసన మండలి ఎన్నికల్లో నేను పోటీ చేసేటువంటి యొక్క ఆలోచనతో ముందుకు రావటం, ఆనాడు ఏదైతుందో ఈ ఉమ్మడి 4 జిల్లాలకు సంబంధించినటువంటి యొక్క కాంగ్రెస్ నాయకత్వం, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులతో పాటుగా రాజకీయాలకు అతీతంగా నాకున్నటువంటి ఒక సుదీర్ఘ ప్రజా జీవితం అనుభవం ప్రజాక్షేత్రంలో వినియోగపడాలనేటువంటి ఒక భావనతోని ప్రజా సమస్యలను, ముఖ్యంగా పట్టభద్రులకు సంబంధించినటువంటి సమస్యలు, అవి ఉద్యోగస్తులే కానీ, ఉపాధ్యాయులే కానీ, నిరుద్యోగ యువతే కానీ, తాత్కాలిక ఉద్యోగులే కానీ, అంటే సమస్యలన్నీ కూడా శాసన మండలి వేదిక ఏదైతుందో ప్రభుత్వాన్ని స్పందింప చేసే విధంగా ఒక ప్రశ్నించే గొంతుక నినాదంతో ఏదైతుందో మరి ఆనాడు నాకు అండగా నిలబడటం నా రాజకీయ జీవితంలో ఇది ఒక మలుపుగా భావించాను. నేను రాజకీయ జీవితంలో ఒక మలుపుగా భావించాను. నేను ఫస్ట్ కౌంట్లోనే ఎన్నిక ప్రకటింప చేయబడే విధంగా ఫలితాలు వెలువడటం, ఈ గడిచిన 6 సంవత్సరాలు ఏదైతుందో నా బాధ్యత కర్తవ్య నిర్వహణలో ఆనాటి ఓటరు మహాశయులు ఏదైతే నా నుంచి ఆశించిందో, అంటే ఏ విధంగా వాళ్ళ సమస్యలు ప్రతిబింబ చేయటానికి శాసన మండలి వేదికగా స్పందిస్తా ప్రభుత్వాన్ని ఏదైతే తిరిగి ఎన్నిక పోటీ చేయాలనంటే కొంత నాలో నిరాసక్తత నెలకొనటం, నేను ఆసక్తి చూపెట్టలేకపోవడం జరిగింది. Whatever it is. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మిత్రుడు నరేందర్ రెడ్డి గారు ఏదైతుందో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేతగా, ఒక విద్యావేత్త, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత ఏదైతుందో ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటుగా యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి ఏదైతుందో ఒక విద్యావేత్తగా పరిచయం ఉన్నటువంటి వారు. అంటే బేసిక్గా ఎన్నికల్లో అంటే ప్రధానంగా మనం గమనించేది ఒక రాజకీయ పార్టీ సిద్ధాంతపరంగా ఎంత ఆవశ్యకత సంతరించుకుంటుందో అభ్యర్థి ఇంట్రడక్షన్ పరిచయం కూడా అంతే ప్రాధాన్యత సంతరించుకుంటుందని చెప్పారు. నరేందర్ రెడ్డి గారి యొక్క అభ్యర్థిత్వం అనేది ఏదైతున్నదో ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటుగా ఈ 3-4 ఉమ్మడి జిల్లాలలో ఆయన ఒక విద్యావేత్తగా అందరి పరిచయం ఉండటం, నిరుద్యోగులకు కావాల్సినటువంటి ఒక ఉద్యోగ అర్హత కల్పించడం. బేసిక్గా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశం పొందాలంటే ఆ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కావాల్సినటువంటి ఒక విద్యా అర్హత అనేది ప్రధానం. అటువంటి విద్యా అర్హత కల్పించడం లోపల నరేందర్ రెడ్డి గారు ఏదైతుందో దాదాపు నేను కూడా in last 20 years of period 1,00,000 మందిని ఆ విధంగా జీవితంలో ప్రభుత్వ ఉద్యోగమే కానీ ఉపాధి కల్పనకు అర్హత పొందే విధంగా తీర్చిదిద్దినటువంటి ఘనత ఆయనకు దక్కుతుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆయన అభ్యర్థిత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ఎంచుకోవటం, దానికి తోడు రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అంటే వాస్తవంగా ఏదైతుందో రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే నిధులు, నీళ్లు, నియామకాలే. అయితే సమస్యల పరిష్కారానికి ఏదైతుందో ఒక వారధిగా పనిచేయగలుగుతాం, ఒక వారధిగా పనిచేయగలుగుతాం అని చెప్పండి. ఇలా ప్రభుత్వం ఏ పాజిటివ్ దృక్పథంతో పనిచేస్తున్నదో ఆ పాజిటివ్ దృక్పథానికి అనుగుణంగా ప్రభుత్వానికి తోడు నిలిచే విధంగా ఒక అనుభవజ్ఞుడు, ఒక విద్యావేత్త మనం ఎంచుకోగలిగినట్టయితే ఇటు విద్యాలోకానికి అటు యువతకు ఉద్యోగ అవకాశాల కల్పనలో ఏదైతుందో వారికి తోడు నిలిచే విధంగా పాటుపడగలిగే అభ్యర్థి అని చెప్పని నరేందర్ రెడ్డి గారిని మరి సీఎం గారిని ప్రత్యేకంగా పర్యటన చేపట్టడం, ఇది అందరం కూడా ఏదైతుందో బాధ్యతగా చెప్పాడు, ఒక బాధ్యతగా ఈ సీట్ గెలుచుకోవాలి, గెలుచుకొని ఏదైతుందో ప్రజా సమస్యల పరిష్కారానికి తోడు నిలవాలనే భావంతో ఏదైతుందో కృషి చేయడం జరుగుతుంది. అందులో జగిత్యాల జిల్లాకు సంబంధించి లక్ష్మణ్ కుమార్ గారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా వారు ఏదైతుందో మన జగిత్యాల జిల్లాలో నేను అనుకుంటే 34,000 ఓటేది ఉన్నట్టుంది, జిల్లా మొత్తం 34,000 ఓట్లు ఉన్నట్టుంది. అందరు కూడా కాంగ్రెస్ పార్టీకి తోడుగా అభ్యర్థి నరేందర్ రెడ్డికి అండగా నిలిచే విధంగా మొదటి ప్రాధాన్యత ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటు బ్యాలెట్లో రెండో నెంబర్ ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటు కల్పించి మీ చేయూతనివ్వాలని చెప్పని మీకు అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు బలపరిచినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మొన్నటి వరకు పట్టభద్రుల పక్షాన శాసన మండలిలో ఆ రోజు అపోజిషన్ పార్టీ శాసన మండలి సభ్యుడిగా, అదేవిధంగా అధికారం వచ్చిన తర్వాత కూడా ఒక సభ్యుడిగా ప్రజల పక్షాన మాట్లాడినటువంటి గౌరవనీయులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, శాసనసభ అందరం సమిష్టిగా నిర్ణయంతో రేపు 27వ తారీఖు ఎన్నిక పట్టభద్రుల అభ్యర్థిగా ఆల్ఫోర్స్ నరేంద్ర రెడ్డి గెలిపించాలని పట్టభద్రులకు సంబంధించిన ఓటర్లు సవినయంగా మనవి చేస్తుంది. ఎందుకంటే ఈరోజు దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు 2014 నుంచి ఈ రోజు వరకు. ఆ రోజు కేంద్రంలో వారు అధికారంలో రాకముందు అన్నారు, దేశంలో ఉన్న నిరుద్యోగ యువకులందరికీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాం, యువతకు అండగా ఉంటాం, దేశంలో యువత అందరికీ కూడా అన్ని విధాలా కూడా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే యువతను ఆదుకుంటామని చెప్పేసి మాట్లాడినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజు వరకు కేంద్రంలో వారు అధికారంలో ఉన్నారు. ఇప్పటి వరకు మన తెలంగాణ రాష్ట్రము యువతకు కానీ మన ప్రాంత ప్రజలకు కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక ఉద్యోగం ఇచ్చినటువంటి అవకాశం లేదు, ఇవ్వలేదు. అదేవిధంగా అన్ని విధాలు అండగా ఉండే విధంగా ప్రమోషన్లు కూడా సుమారు 13,000 మంది ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది వివిధ శాఖలకు సంబంధించి. అంటే గత 14 నెలల లోపల గౌరవ ముఖ్యమంత్రి వర్యుల నేతృత్వం లోపల పిసిసి అధ్యక్షులు, మంత్రివర్గ పెద్దలు, కాంగ్రెస్ పార్టీలోని పెద్దలు, శాసన మండలి సభ్యులు, అందరి యొక్క ఆలోచన పరంగా ఈరోజు ప్రభుత్వం అమలు చేసిన మాట అమలు చేసిన సందర్భంలో రేపు జరిగే ఎన్నికల్లో ఈ జిల్లా ముద్దుబిడ్డ ఎంతో కష్టపడి విద్యా సంస్థలు స్థాపించి ఈరోజు పట్టభద్రుల యొక్క రేపు 27వ తారీఖు పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్దలు జీవన్ రెడ్డి గారు మేము మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటున్నాం. పట్టభద్ర ఓటర్లకు మన మొదటి ప్రాధాన్యత ఓటు సీరియల్ నెంబర్ 2 మీద మొదటి ప్రాధాన్యత ఓటు చేసి ఆశీర్వదించాలని చెప్పేసి రాబోయే రోజుల్లో కూడా యువత అందరికీ కూడా మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్గా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మనం చేస్తున్నాం. ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన జాబ్ క్యాలెండర్ కూడా, అంటే ఈ ఎన్నిక ద్వారా మీరు ఆల్ఫోర్స్ నరేంద్ర రెడ్డి గెలిపించి మాకు మద్దతుగా అండగా ఉండేటువంటి నిర్ణయం జరిగిన రాబోయే కాలంలో కూడా జాబ్ క్యాలెండర్ కూడా అమలయ్యే విధంగా ప్రభుత్వం ఇంకో ఏదైతే చేసిన ఒక పనిని ప్రజలు గుర్తుపెట్టుకున్నారో, ముఖ్యంగా పట్టభద్రులు అంటే ఉన్నతమైన విద్యా చదువుకున్నటువంటి మేధావులు, విద్యావేత్తలు, వారు గుర్తుపెట్టుకొని కాంగ్రెస్ పార్టీ బలపరిచిండ్రు, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్న ధైర్యంతో ఇంకా ముందుకెళ్తామన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మరొకసారి పట్టభద్రులకు సంబంధించిన మిత్రులందరూ కూడా మా సోదరులకు, మా సోదరిమణులకు సవినయంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు మొన్నటి వరకు శాసన మండలిలో ఆ రోజు 2014 తెలంగాణ ఇచ్చిన తర్వాత తెలంగాణ 2014 నుంచి 2019 వరకు అపోజిషన్ శాసనసభ్యుడిగా ఉండి శాసనసభ్యుడిగా తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన ఆ రోజు ఉన్నటువంటి కేసీఆర్ను టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు పనులు శాసనమండలి ఎండగట్టిండు. అదేవిధంగా శాసన మండలిలో కూడా వారు పట్టభద్రుల ద్వారా ప్రశ్నించే గొంతుకగా ఎన్నడూ కూడా ఊహించలేదు. తెలంగాణ రాష్ట్ర పట్టభద్రులంతా ఏకాభిప్రాయంతో పెద్దలు జీవన్ రెడ్డి గారి ఎన్నిక 6 సంవత్సరాల క్రితం ఎన్నిక చేసినారు. అప్పటి నుంచి శాసన మండలిలో పట్టభద్రుల పక్షాన కానీ, నిరుద్యోగుల పక్షాన కానీ, ఉద్యోగుల పక్షాన కానీ మొన్న 14 నెలల క్రితం ఆపోజిషన్ శాసన మండలి సభ్యుడిగా ఉండి వారు ప్రశ్నించినారు. మరి కేసీఆర్ అటువైపున్న, కేటీఆర్ అటువైపున్న, హరీష్ రావు అటువైపున్న ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి ఆగడాలు ఆయన ఎండగట్టిండు. మరి వారు పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క ఎన్నిక తర్వాత మరి అదే యొక్క అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి బలపరిచి ఈరోజు మీ ముందు పెట్టిండ్రు. మా పట్టభద్ర ఓటర్ మహాశయులందరూ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాం. దయవుంచి మీరందరూ పెద్ద ఎత్తున ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించి అలాని మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.